మరో 3 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి కార్యకర్తలకి దూరంగానే ఉండబోతున్నారు. ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మన ఉద్యమాల పేరుతో మొదలుపెట్టిన 2 ఉద్యమాలు అయితే పెండింగ్లో పడిపోయినాయి. 2 ఉద్యమాలు చేశారు, మూడోది పెండింగ్లో పడిపోయింది. విద్యా దీవెనకు సంబంధించి, విద్యా కానుకకు సంబంధించి అదే ఒక రకంగా ఫీజు రియంబర్స్మెంట్ మీద చేయాల్సిన ఉద్యమం. దానికి పండగ దగ్గర జనాలు రారని వాయిదా వేశారు. అది ఎప్పుడు చేస్తారో క్లారిటీ ఇవ్వలేదు, అది ఇంక పక్కకి వెళ్ళిపోయినట్టే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆయనే చెప్పారు, కార్యకర్తతో మీ Jagan అన్న శుక్ర శని ఆదివారాలు, లేదంటే గురు శుక్ర 2 వారాలు 2 రోజులు ఉంటాను అనేది. దానికి సంబంధించి కూడా క్లారిటీ లేదు. జనవరి నెలాఖరు అన్నారు, ఫిబ్రవరి మొదటి వారం అన్నారు, జనవరి అయిపోయింది. ఫిబ్రవరి మొదటి వారంలో ఉంటుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. మొదటి వారం అంటే ఆయన రావడమే 3వ తారీఖున అందుబాటులోకి వస్తారు. ఆయన ఎప్పుడు ప్రజల్లోకి వెళ్తారు ఏంటి ఆ షెడ్యూల్ అయితే ఇంకా ఖరారు కాలేదు. అఫీషియల్గా షెడ్యూల్ వస్తే వచ్చినా సరే, ఒక షెడ్యూల్ వేసినా సరే అది ఎన్ని రోజులు జరుగుద్దో ఎన్ని రోజులు ఆగిపోద్దో గ్యారంటీ లేదు. మళ్ళీ అది కూడా ఇక్కడ ఏదో నామకే వాస్తు ముందు ముహూర్తం కొబ్బరికాయ కొట్టేసి ముహూర్తం ప్రారంభించేసి ఒక 4 రోజులు తిరిగి మళ్ళీ ఆగిపోయినా ఆగిపోవచ్చు. ఎందుకంటే ఆయన నిర్ణయాలు అలాగే ఉన్నాయి. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే. అప్పుడు కూడా లాస్ట్ మినిట్లో అందరితో కలుస్తానన్నారు, అదన్నారు, అవ్వలేదు. అప్పుడు శంఖారావం కూడా మొదలుపెట్టి ఒకసారి నెల్లూరులో ఆ సభకి కార్యక్రమానికి పరిమితం చేశారు. తర్వాత కూడా అన్ని జిల్లాలు అన్నారు, అవ్వలేదు. అది కూడా కొన్ని కొన్ని అంతకుముందు. ఎప్పుడు నేను చెప్పేది ఇది శంఖారావం 2019 ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పుడు ఇప్పుడు కూడా అంతే. కొన్ని కొన్ని ఒక షెడ్యూల్ అయితే ప్రకటిస్తారు, అందరూ ఓహో Jagan అన్న వచ్చేస్తున్నాడు, మనం ఆయన వెనకాల తిరగాలి, ఆ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా రావాలని అనుకుంటారు. వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళు చేసుకుంటారు పాపం షెడ్యూల్ అంతా. లాస్ట్కి వచ్చేటికి అది హ్యాండ్ అయిపోతుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇది కార్యకర్తల్లో ఒక నైరాశ్యం పెరిగిపోతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రారు, రేపొద్దున మళ్ళీ ఎండలు మొదలైపోతే మార్చిలో, ఇంకా ఏప్రిల్ కూడా ఉండదు, మళ్ళీ ఎప్పుడో ఏ మే తర్వాత ఎండలు అయిన తర్వాత అప్పుడు చూద్దాంలే అంటారు, ఈ ఎండలు ఏం తిరుగుతారు. కాకపోతే ఆయన పాదయాత్ర మాత్రం ఎండలో చేశారు, ఎందుకంటే ఖచ్చితంగా అది కూడా చెప్పుకోవాలి అప్పుడు. ఎందుకంటే అధికారంలోకి రావాలనే కసితో ఆయన మొత్తం చెమటోచి కష్టపడ్డారు అప్పట్లో. ఆ కష్టమే, ఆ కష్టానికి ఫలితం. అలాగే అప్పట్లో అప్పటి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వచ్చి 151 సీట్లు తెచ్చిపెట్టినాయి. కానీ ఈసారి ఏమీ కలిసి రాలేదు, 11 సీట్లకే పరిమితం అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఆ స్థాయిలో రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే మళ్ళీ ప్రజల్లో ఉండాలి అనేది ఆయన ఆలోచన అయితే ఉంది. కానీ అది రాలేకపోతుంది. నిజంగా 3 నెలలు ఇప్పుడు వీళ్ళ కార్యకర్తలు ఇంకా 2 నెలలు 3 నెలలు కనుక గ్యాప్ ఇస్తే, లేదు కంటిన్యూస్గా కనుక ప్రజల్లో ఉండకుండా ఇలాగ గ్యాప్లు గ్యాప్లు తీసుకొని ఇలాగ చేస్తే కనుక ఖచ్చితంగా అది వైసీపీకి నష్టమా లాభమా ప్రయోజనం అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.